కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదవ అధ్యాయము దేవుడు లేచునుగాక ఆయన శత్రువులు చెదరిపోవుదురుగాక ఆయనను ద్వేషించువారు ఆయన సన్నిధి నుండి పారిపోవుదురుగాక పొగ చెదరగొట్టబడునట్లు నీవు వారిని చెదరగొట్టుము అగ్నికి మైనము కరుగునట్లు భక్తిహీనులు దేవుని సన్నిధికి కరిగి నశించుదురుగాక నీతిమంతులు సంతోషించుదురుగాక వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక వారు మహదానందము పొందుదురుగాక దేవుని గూర్చి పాడుడి ఆయన నామమును బట్టి స్తోత్రగానము చేయుడి వాహనమెక్కి అరణ్యములలో ప్రయాణము చేయు దేవుని కొరకు ఒక రాజమార్గము చేయుడి యహోవా అను ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుడి తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రగు న్యాయకర్తయునై ఉన్నాడు దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయువాడు విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసించుదురు దేవా నీవు నీ ప్రజల ముందర బయలుదేరినప్పుడు అరణ్యములో నీవు ప్రయాణము చేసినప్పుడు భూమి వణకెను దేవుని సన్నిధిని అంతరిక్షము దిగజారెను ఇస్రాయేలు దేవుడగు దేవుని సన్నిధిని ఆవలి సీనాయి కంపించెను దేవా నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి అది అలసి ఉండగా నీవు దానిని బలపరిచితివి నీ సమూహము దానిలో నివసించును దేవా నీ అనుగ్రహము చేత దేనులకు సదుపాయము కలుగజేసివి ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు సేనల రాజులు పారిపోయెదురు పారిపోయెదురు ఇంట నిలిచినది దోపుడు సొమ్ము పంచుకొను గొర్రెల దొడ్ల మధ్యను మీరు పండుకొనగా గువ్వల రెక్కలు వెండితో కప్పబడినట్లున్నది వాటి ఈకెల రెక్కలు పచ్చని బంగారుతో కప్పబడినట్లున్నది సర్వశక్తుడు అక్కడ రాజులను చెదరగొట్టినప్పుడు సల్మోను మీద హిమము కురిసినట్లాయెను భాషాను పర్వతము దేవపర్వతము భాషాను పర్వతము శిఖరములు గల పర్వతము శిఖరములు గల పర్వతములారా దేవుడు నివాసముగా కోరుకున్న కొండను మీరేలా ఓరచూపులు చూచుచున్నారు యహోవా నిత్యము అందులోనే నివసించును దేవుని రథములు సహస్రములు సహస్ర సహస్రములు ప్రభువు వాటిలోనున్నాడు సీనాయి పరిశుద్ధమైనట్టు ఆ కొండ పరిశుద్ధమాయను నీవు ఆరోహణమైతివి పట్టబడిన వారిని చెరపట్టుకొని పోతివి మనుషులచేత నీవు కానుకలు ఉన్నావు యహోవా అనే దేవుడు అక్కడ నివసించునట్లు విశ్వాసఘాతకుల చేత సహితము నీవు కానుకలు ఉన్నావు ప్రభువు స్థుతి గాక అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు దేవుడే మాకు ఉన్నాడు దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగచేయు దేవుడై ఉన్నాడు మరణము తప్పించుట ప్రభువైన యహోవా వశము దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలు పగులగొట్టును మానక దోషములు చేయువారి వెంట్రుకలు గల నడినెత్తిని ఆయన పగులగొట్టును ప్రభువు సెలవిచ్చినదేమనగా నేను భాషానులో నుండి వారిని రప్పించెదను అగాధ సముద్రములలో నుండి వారిని రప్పించెదను వారి రక్తములో నీవు నీ పాదము ముంచుదువు నీ శత్రువులు నీ కుక్కల నాలుకలకు బాగమగుదురు దేవా నీ గమనమును పరిశుద్ధ స్థలమునకు పోవు నా రాజగు దేవుని గమనమును వారు చూచియున్నారు చుట్టూను కన్యకులు తంబూరలు వాయించుచుండగా కీర్తనలు పాడువారు ముందర నడిచిరి తంతి వాయిద్యములు వాయించువారు వెనుక వచ్చెదరు సమాజములలో దేవుని స్థుతించుడి ఇస్రాయేలులో నుండి ఉద్భవించిన వారలారా ప్రభువును స్థుతించుడి బెన్యామీను అను వారి ఏలిక అచ్చటనున్నాడు యూదా అధిపతుల పరివారమచ్చటనున్నది జబులూను అధిపతులను నఫ్తాలి అధిపతులను ఉన్నారు నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు దేవా నీవు మా కొరకు చేసిన దానిని బలపరుచుము ఏరుషలేములోని నీ ఆలయమును బట్టి రాజులు నీ యొద్దకు కానుకలు తెచ్చెదరు రెల్లులోని మృగమును ఆబోతుల గుంపును దూడల వంటి జనములను లొంగి వెండి కడ్డీలను తెచ్చునట్లుగా వాటిని గద్దింపుము కలహప్రియులను ఆయన చెదరగొట్టియున్నాడు ఐగుప్తులో నుండి ప్రధానులు వచ్చెదరు కూషీయులు దేవుని తట్టు తమ చేతులు చాచుకొని పరుగెత్తివచ్చెదరు భూరాజ్యములారా దేవుని గూర్చి పాడుడి ప్రభువును కీర్తించుడి అనాదిగానున్న ఆకాశాకాశ వాహనమెక్కువానిని కీర్తించుడి ఆయన తన స్వరము వినబడజేయును అది బలమైన స్వరము దేవునికి నారోపించుడి మహిమోన్నతుడై ఆయన ఇస్రాయేలు మీద ఏలుచున్నాడు అంతరిక్షమున ఆయన బలాతిశయమున్నది తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు ఇస్రాయేయులు దేవుడే తన ప్రజలకు బల పరాక్రమముల ననుగ్రహించుచున్నాడు దేవుడు స్థుతినందునుగాక ఆమెన్ ప్రభువా